హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. అస్సలు ఆయిల్ వేయకుండా ఇన్స్టెంట్గా స్పాంజి దోశలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇడ్లీ పిండి, dosa పిండి లేనప్పుడు సింపుల్గా బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చండి. అలాగే ఈ దోశల్లోకి చట్నీ కూడా చేసి చూపిస్తాను. ముందుగా వేయించి పొట్టు తీసుకున్న హాఫ్ కప్పు వేరుశనగపప్పులు వేసుకోవాలండి. తర్వాత 2-3 స్పూన్లు వేయించిన శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు చిన్న అల్లం ముక్క వేసుకోవాలండి. తర్వాత పొట్టు తీసిన 2 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఇప్పుడు చిన్న స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూను సాల్ట్ వేసుకుని వీటిని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు అస్సలు ఆయిల్ అనేది వేయకుండా చేసి చూపిస్తానని చెప్పాను కదండి, అందుకనే పచ్చిమిర్చిని ఇలా స్టవ్ మీద కాల్చి వేస్తున్నానండి. ఇలా చేసి చూడండి, చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరీ లూజ్గా కాకుండా ఇలా ఉంటే సరిపోతుందండి. ఇందులో పోపు వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. నేను చిన్న స్పూను ఆయిల్ వేసి పోపు వేసానండి. ఇప్పుడు ఇక దోశలు వేసుకోవడానికి పిండి ప్రిపేర్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో కప్పు సూజీ రవ్వ వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూను పంచదార వేసి హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. కాస్త పుల్లగా ఉండే పెరుగు వేసుకోండి. హాఫ్ కప్పు దాకా నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, పిండి ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకు అప్పుడే దోశలు స్పాంజీగా చాలా బాగా వస్తాయి. మనం చేత్తో పట్టుకుని చూస్తే అస్సలు రవ్వ అనేది తగలకూడదండి. ఇప్పుడు ఈ పిండిలో హాఫ్ స్పూన్ వరకు ఫ్రూట్ సాల్ట్ వేసుకోవాలండి. వేసిన తర్వాత పిండిని ఇలా కలపాలి. మరీ పలచగా అయితే పిండి కలుపుకోకూడదండి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వేసుకోవాలండి. మరీ పలచగా వేసుకోకూడదు. చూడండి, ఇలా కాస్త మందంగానే ఉండాలి. చూడండి, 1-2 నిమిషాలకే ఇలా dosa పైన డ్రై అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ దోశల్ని ఇక రెండో వైపు తిప్పకూడదండి. నేను కానీ మీకు చూపిస్తున్నాను ఎలా ఉందో. ఒకవైపే మనం దోశని కాల్చుకోవాలన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. అస్సలు ఆయిల్ అనేది వేయకోకుండా చేసిన ఈ స్పాంజీ దోశల రెసిపీ అలాగే చట్నీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.